ఆమె పేరు, ఆమె విలేజ్ మా మా ఆ, మాట్లాడండి మాట్లాడండి మేడం. సత్యమ్మ గారు మాట్లాడండి.
Hello madam, good morning madam.
Good morning. Video on చేయండి మేడం. ఎక్కడున్నారు?
లేదు, వాళ్ళకి రాదు మేడం. వాళ్ళు వి- వాళ్ళు విలేజ్ లో ఉన్నారు. నేను మాట్లాడుతున్నా, మీరు వాయిస్ వాయిస్ వినిపిస్తారు మేడం. చెప్పండి, చెప్పు సత్యమ్మ గారు.
ఓకే, మా మాట్లాడండి.
మేడం చెప్పాలా?
అవునవును.
Madam good morning madam.
good Morning, చెప్పండి.
అదే సార్, మా మేడం సార్ వాళ్ళు మా దగ్గరకు వచ్చిండ్రు నెల రోజుల క్రితము మా ఇంటి కాడికి వచ్చిండ్రు మేడం సారు.
ఉమ్.
హలో.
ఆ, చెప్పండి, వింటున్నాను వింటున్నాను చెప్పండి.
ఆ ప్రమోద్ సారు, మన బురాన్ సారు, కృష్ణ సారు ముగ్గురు మా విలేజ్ కి వచ్చిర్రు. ద్యాసారం విలేజ్ మేడం మాది. ఇంటికి వచ్చిండ్రు. అప్పుడు ఆఖరి సోమవారం అని ఉండే, నేను అక్కడ విజయవాడకి వెళ్తుంటే దేవుడి దగ్గరికి, కనకదుర్గమ్మ దగ్గరికి వెళ్తుంటే అప్పుడు సార్ వాళ్ళు వచ్చిండ్రు.
ఉమ్,
ఇది సామాన్ తీసుకోమంటే మన ప్రొడక్ట్ తీసుకోండి అమ్మా, మంచిగా ఉంటది మీ ఆరోగ్యము, ఇట్లా మీకు బీపీ ఉన్నది అంటున్నారు, కాలు చేతులు నొప్పులు అవి ఇవి ఉన్నాయి అంటున్నారు కదా, తీసుకోండి, తీసుకుంటే బాగుంటది అని చెప్పిర్రు మేడం వాళ్ళు. సార్ వాళ్ళు చెప్తే నేనేమన్నా, వద్దు సార్ నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు, నేను మళ్ళీ వచ్చినాక దేవుని కాడికి పోయి వచ్చినాక తీసుకుంటా, ఇప్పుడు వద్దు నాకంట అని చెప్పి నింటి సార్ నే మేడం వాళ్ళకు నేను
ఉమ్,
చెప్తే ఇక సార్ వాళ్ళు నువ్వు దేవుడి దగ్గరికి పోతా అంటున్నావు కదమ్మా, పొయ్యి రా, నువ్వు పొయ్యి వచ్చినాకనే డబ్బులు ఇయ్యి మాకు అంటానని అన్నాడు సారు. అంటే నేను అవి తీసుకొని వెళ్ళే మేడం అక్కడికి విజయవాడకి వెళ్ళిన నేను. అవి అక్కడనే తీసుకొని బెల్ట్ తీసుకొని వాటర్ బాటిల్కి వేసుకొని ఇట్లా చేతికి కాళ్ళకి వేసుకొని వెళ్ళిన నేను. మళ్ళా రిటర్న్ లో వచ్చేటాలకల్లా నాలుగు రోజులలోనే నాకు తేడా అనిపి రిజల్ట్ కనిపించింది మేడం నాకు నాలుగే నాలుగు రోజులల్లా.
ఉమ్, ఓకే.
చాలా మంచిగా ఉన్నది ఆ ప్రొడక్ట్. నాకు మస్తు ప్రాణము మంచిగా అయింది. నాకు బీపీ నూట తొంభై నూట ఎనభై ఉండే మేడం నాకు. అవి గోళీలు, బీపీ గోళీల పత్తలు తొమ్ మస్తు ఇన్ని పెట్టుకుంటుంటే అడ్వాన్స్ గా ఇంట్లో నేను ఇప్పుడు ఒక్క టాబ్లెట్ కూడా వేసుకుంటలేను. ఈ ప్రొడక్ట్ మనది మంచిగా పనిచేస్తుంది నాకు. ఇక నాకైతే చాలా మంచిగా ఉంది మేడం, నా ఆరోగ్యం బాగుంది.
ఉమ్,
నేను వేరే వాళ్ళకు కూడా ఇయ్యాలని మస్తు మందిని అడుక్కుంటున్నా, వాళ్ళు డబ్బులు లేక వెనక ముందు వెనక ముందు అవుతున్నారు. చూపించుకుంటాం అమ్మా, నువ్వు ఇంత మంచిగా చెప్తున్నావు, నీకు మంచిగా అయిందని చెప్తున్నావు, మేము కూడా ఇంకా తీసుకుంటాము, సామాన్ కొనుక్కుంటాము అని చెప్తుర్రు మేడం ఇక్కడ.
ఓకే.
నాకైతే చాలా మంచిగా అయింది మేడం.
Very good.
ఎవరికేమో గానీ నాకైతే ఆ విషయంలో ఆ వస్తువులను బట్టి చాలా మంచిగా అయింది నాకు. ఆడ నిన్న మా కొడుకు జర అది వేరే ప్రాబ్లంలో మా కొడుకుని తీసుకొని ఆ ఊరికి అక్కడ అదే ఊరు ఏంలా ఏములనంట ఏంలా ఆ ఊరికి పోయినింటిమి. ఆడైతే కాలు చేతులు పడిపోయిన వాళ్ళు, పక్షవాతం ఉన్నోళ్ళు చాలా మంది వచ్చిండ్రు మేడం అక్కడికి. వందలాది మంది వచ్చిండ్రు అక్కడికి. వస్తే నేను మన బెల్ట్ తీసుకుపోయినింటి, ఆ బెల్ట్ చూపించిన.
హ్మ్.
చూపిస్తే ఇది లక్ష రూపాయల ప్రొడక్ట్ అంట అన్న, ఈ సామాన్లు మనకు పదకొండు వేలకే ఇస్తున్నారు వాళ్ళు, మంచిగా ఉంది ఇది, మీరు కొనుక్కుంటే మీ వాళ్ళకు కాలు చేతులు వస్తాయి, పడిపోయిన వాళ్ళు కూడా లేచి తిరుగుతారు అన్న, ఇది కొనుక్కోండి అన్న అంటే నా దగ్గర ఒక ఐదారు మంది ఫోన్ నంబర్ తీసుకున్నారు మేడం, నా నంబర్ తీసుకున్నారు.
హ్మ్.
వాళ్ళు ఈ రోజు వాళ్ళ ఇళ్ళకి వచ్చి ఉంటారు. ఇక చేస్తాం అక్క, ఇది ఎక్కడుంటది ఎక్కడుంటది అని అడిగితే వికారాబాద్ లోనే ఉంటది మన ఆఫీసు, మీరు నాకు ఫోన్ చేస్తే నేను అక్కడికి తీసుకెళ్తా, మిమ్మల్ని తీసుకెళ్ళి ఇప్పిస్తా మీకు అన్న, హండ్రెడ్ పర్సెంట్ మంచిగా అవుతుంది, గ్యారంటీ మీకు చాలా మంచిగా ఉంటది ఇది అంట అని చెప్పిన మేడం వాళ్ళకి నేను.
జండు బామ్ జండు బామ్ గురించి చెప్పు సత్యమ్మ.
హుహు.
సార్
జండు బామ్ మేము పెట్టుకుంటుంటే కదా, దేని కొరకు చెప్పు అది కూడా మేడం.
నేను మేడం అప్పుడు ఫస్ట్ ఇది మన ఈ సామాన్ తీసుకోక ముందు మేడం
ఆ! ఆ! చెప్పండి, వింటున్నా.
నేను ఈ మన సామాన్ తీసుకోక ముందు, మన ప్రొడక్ట్ కొనుక్కోక ముందు నేను ఒక కిరాణం షాప్ ఉండే నా దగ్గర, షాప్ కాడ కూర్చొని పొద్దుటాన మా కుర్చీలో కూర్చొని వచ్చి ఈ పక్క అయితే ఒక వీణంగా అసలు ఒక రేంజ్ లో వీక్తుండే మేడం. ఈ పక్క డొక్కలు, నడుములు, కాళ్ళు, చేతులు గుంజి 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 అట్లనే మస్తు బాధపడుతుంటే ఒక్కొక్కసారి అయితే మనం అందుకిన దాగి సావాలి అనిపిస్తుండే మేడం నాకు ఆ నొప్పులను బట్టి. కానీ ఆ నొప్పులు ఇక ఇంటికి వచ్చి షాప్ కాడికి వెళ్ళి ఇంటికి వచ్చేటాలకల్లా మా బావ ఇరవై ఇరవై రూపాయలు, ముప్పై ముప్పై రూపాయలు, ఆ రెండు రూపాయల జెండు బాంబులు, మూడు రూపాయల జెండు బాంబులు తెచ్చి కాళ్ళకు, చేతులకు, నడుములకు బాగా రుద్ది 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 పండుతుండే. రోజు మళ్ళా నొప్పి గోళీలు తెచ్చి, పెయి నొప్పి గోళీలు తెచ్చి వేసుకొని ఆ జెండు బాంబు రుద్దుకొని పిల్లలతో ఈ చేతి ఈ చేతి ఈ కాలు కాళ్ళు చేతులు బాగా దొక్కిపించుకుంటుంటి. అట్లాంటిది మేడం ఎక్కడ మటుమాయం అయిపోయిందో ఆ దేవుడు దయ వల్ల సార్లు మాకు దేవుళ్ళ లేక మా ఇంటికి వచ్చి మాకు ఇప్పించి మాకు చాలా పుణ్యం కట్టుకున్నాడు మేడం. నేను ప్రతి రోజు మరవలేకపోతున్నా సార్ వాళ్ళనైతే తెలుసా. వద్దనంగా నాకు నా దగ్గర పైసలు లేవు సార్, నాకు వద్దు ఇప్పుడు, తర్వాత తీసుకుంటా నేను అని చెప్పంగా కూడా నా ఇంటికి వచ్చి నాకు ఇచ్చి పోయి నా ఆరోగ్యం చాలా మంచిగా చేసిండ్రు మేడం. ఆ సార్ వాళ్ళకు పుణ్యం రాకోక మంచిగా వాళ్ళ పిల్లలు వాళ్ళు ఎల్లకాలం చల్లగా బతుక్కోకు మేడం. నాకైతే చాలా మంచిగా అయింది. నా వల్ల ఇప్పుడు ఇద్దరు ఉన్నారు ఇక్కడ మా ఊళ్ళో లైన్లో తీసుకుంటాం అంటున్నారు, కానీ పైసలు గంతగానమా అని అంటున్నారు మేడం. అంటే గంతగానమా అంటున్నారేమాక, లక్ష రూపాయల మాలు అది, లక్ష రూపాయల సామాన్లు అవి వాళ్ళు మనకు పది వేలకు పదకొండు వేలకు ఇస్తున్నారంటే మనం ఎంత గ్రేట్ అక్క ఇది. మీరు ప్రతి ఒక్కరికి మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు అని ఊర్లో ప్రతి ఒక్క ఊర్లో ప్రతి ఒక్క మనిషికి అవి అలాంటి ఉండే ఉన్నాయి. తీసుకోమంటే గంతగానమా గంతగానమా అని మీరు ఒక్కట్లోనే ఉన్నారు చూడు మేడం. ఖచ్చితంగా తీసుకోండి, ఏం కాదు తీసుకోండి, మీకు తక్కువ కాకపోతే ఆ కంపెనీ నుంచి తరపు నుంచి నేను ఇస్తా, నేను కష్టపడి పైసలు మీకు ఇస్తామ్మా, మీకు ఆరోగ్యం మంచిగా అయినాకనే నాకు ఇత్తురు అని నేను ఇట్లా కూడా చెప్తున్నా మేడం కస్టమర్కు.
ఓకే. సో ఈ టెక్నిక్ బాగా వాడారు ఆ, బు- ఆ, బుర్హాన్ ఉద్దీన్ గారు. మీరు ఫోన్ ద్వారా ఆ, సత్యమ్మ గారి దగ్గర మాట్లాడించారు. మేము ఇంకా ఫేస్ చూస్తే చాలా బాగుండేది. ఆ, చాలా అంటే జెన్యున్ వాయిస్ ఇది. అంటే తనకు వచ్చిన రిజల్ట్ ని జెన్యున్ గా చెప్తున్నారు తను. ఆ హ్యాపీగా ఆ, ఎంత ఇన్నోసెంట్ గా ఉన్నదంటే, ఆ సో ఒక్కసారి మాకు కనిపిస్తే బాగుండు మేడం. మీరు చాలా చక్కని ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఎంత బాగా చెప్పారంటే మీరు వద్దు వద్దు అని చెప్పండి.
ఖచ్చితంగా మేడం, నేను ఖచ్చితంగా
చెప్పు సత్యమ్మ, మాట్లాడు సత్యమ్మ. హలో.
హలో మేడం,
చెప్పండి చెప్పండి.
నేను ఖచ్చితంగా మీకు కనిపిస్తా, మీరు ఎక్కడున్నా మీ దగ్గరకు వస్తా మేడం, నేను మీ దగ్గరకు వస్తా, మిమ్మల్ని కలుస్తా. నాకు కూడా ఒక కన్న తల్లి లేరు, మీరు మీరు మాట్లాడుతుంటే కూడా నాకు కూడా నాకు ఒక ఏదో ఒక దేవతలాగా అనిపిస్తున్నారు మీరు. నాకైతే చాలా మంచిగా అయింది మేడం. నేను ఇట్లా ప్రజల కస్టమర్లలో పోయి ఇట్లా ఒక దగ్గర ఇట్లా కాలు పెట్టి ఇట్లా కూర్చుంటుంటే కూడా అసలు ఈ కాలు ఇక్కడ ఆ కాలు అక్కడ ఇట్లా ఇట్లా అనుకుంటుంటే మేడం నేను అది కస్టమర్ల మందిని ఇట్లా బంతిల తిన్నికే కూర్చుంటాం కదా మేడం,
ఉమ్, ఉమ్.
తిన్నికే కూర్చున్నప్పుడు ఇట్లా రెండు కాళ్ళు ఇట్లా సకల ముక్కలం పెట్టుకొని ఇట్లా కూర్చోలేకపోతుంటే నేను తెలుసా మేడం.
అవును.
ఇది పెట్టినాక ఈ సార్ వాళ్ళు వచ్చి ఇది నాకు ఇచ్చినాక నేను పెట్టుకున్నాక నాకు చాలా మంచిగా అయింది మేడం. నాకు ఒక్క నొప్పి కూడా లేదు, ఒక బాధ కూడా లేదు. పొద్దుగాల లేచి మంచిగా పని చేసుకుంటున్నా నేను, యాక్టివ్ ఉన్నా, అన్ని మంచిగా చేసుకుంటున్నా చూడు మేడం నేనైతే.
ఓకే.
సత్యమ్మ చాలా ఇంకేమైనా మాట్లాడతావా మేడం? ఏమైనా చెప్తావా? సరి సరిపోతుందా?
చెప్తాను సార్ నేను ఇంకా సార్.
సంతోషం సంతోషం, నేను మాట్లాడతా. ఇక నేను ఫోన్ కట్ చేస్తున్న సత్యమ్మ, నేను మాట్లాడతా మేడం తోటి.
సరే sir.
Madam thank you madam. అయితే ఇంకో ఇన్ఫర్మేషన్ ఉంది మేడం. అడ్వకేట్ అడ్వకేట్ ఉన్నాడు మేడం ఒక ఆయన. ఆయన జస్ట్ త్రీ డేస్ అయింది మేడం ఆయన వాడబట్టి. రెండు రోజులు డౌట్ వచ్చిందంట. నా జూనియర్ చెప్పిండు అనమాట, ఆ సాదిక్ అనే జూనియర్కు.
ఉమ్.
నేను అతను సాదిక్ భయపడ్డాడు, అయ్యే నేను మా- అంత పెద్ద మనిషికి ఇచ్చినా మేము ప్రోడక్ట్ రిజల్ట్ లేదంట బ్రదర్ అంటే, రెండు రోజులు ఆగు నువ్వు, అట్లా భయపడద్దు, వాడు వాడుతుండుండి వాడుతుండు అని చెప్పేసి ఈ రోజు నేను ఆయన ఇంటి ముందలకి విజిట్ చేసుకుంటూ పోయినా మేడం. సడన్ గా బండి ఆపి నా చేయి పట్టుకొని మేడం, బురాన్ భాయ్ కంప్లీట్ గా నేను నిద్రపోయినా, ఒక ఆరు నెలల నుంచి నాకు నిద్ర లేదు సరిగా. నేను అడ్వకేట్ను రోజు ఆ- ఆ ఫైల్స్ కేసులు అన్ని కొడితే ఎంత నిద్ర పట్టిందంటే చాలా మూడో రోజుకే మిరాకిల్ మేడం రిజల్ట్.
ఓకే.
నేను ఇప్పుడు సత్యమ్మలాగానే మాట్లాడిపిద్దాం అనుకున్నా, ఆయన ఫోన్ బంద్ వచ్చింది మేడం. మా ఇంటికి పక్కనే వెళ్దాం అనుకున్నా, ఆయన ఫోన్ బంద్ వచ్చి ఆగిపోయినా మా ఇంటి దగ్గరనే.
ఓకే, టెక్నిక్ బాగా వాడారు.
Thank you madam.
ఫోన్ ద్వారా బాగానే వినిపించింది వాయిస్. ఓకే, ఫోన్ నుంచి.
ఏ
సో వండర్ఫుల్ షేరింగ్. ఈసారి అయితే మీరు నెక్స్ట్ టెస్టిమోనియల్ లో స- సత్యమ్మ గారి ఇంటికి వెళ్ళి వీడియో ఆన్ చేసి మాట్లాడించండి. ఎందుకంటే ఎంతో మందికి తన వల్ల కూడా యూజ్ అవుతుంది. తను అంటే స్వచ్ఛమైన మనసు అంటాం కదా, అలాంటి క్లీన్ మైండ్ తోటి తను మాట్లాడడం జరిగింది. సో తనకు వచ్చిన రిజల్ట్ ఆమె ప్యూర్ మైండ్, ప్యూర్ సోల్ అంటాం. సో అలాంటి ప్యూర్ హార్ట్ తోటి మాట్లాడడం జరిగింది. వండర్ఫుల్ షేరింగ్ ఈ రోజు అయితే ఎక్సలెంట్ షేరింగ్ అని చెప్పొచ్చు.